చూడండి రైతు మిత్రులారా, మనము మొక్కజొన్నలో ఉండే కత్తెర పురుగును నివారించుటకు ఈరోజు ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. ఇది రిలాన్, ఇందులో ఇమామాక్టివ్ బెంజోయేట్ అనేది ఉంటుంది. ఇది ఒక ఎకరానికి వచ్చేసి మనము మినిమం 80 గ్రాములు ఉపయోగించాల్సి ఉంటుంది. అదేవిధంగా నీమ్ 1500 ppm, ఇది వేప నూనె, ఇది మనం ఒక ఎకరానికి వచ్చేసి మినిమం అర లీటర్ ఉపయోగించాల్సి ఉంటుంది. రైతు మిత్రులారా, ఒక చిన్న బకెట్ తీసుకొని ఆ బకెట్లో 80 గ్రాములు ఇమామాక్టివ్ బెంజోయేట్ను వేసి తర్వాత మనము ఒక స్ప్రే పంపులో ఆ 80 గ్రాముల ఇమామాక్టివ్ బెంజోయేటు ఒక ఎకరానికి 8 నుండి 10 స్ప్రే పంపులు వచ్చే విధంగా చేసుకొని ప్రతి ఒక్క స్ప్రే పంపుకు మన అవసరం మేర పోసుకొని తర్వాత ఈ వేప 1500 mm 1500 దాన్ని తీసుకొని ఇది ఒక స్ప్రే పంపుకు మనము 50 ml చొప్పున పోసుకోవాలి. ఈ విధంగా మనము మొక్కజొన్నలో కత్తెర పురుగును నివారించుకోవచ్చు. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.